జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతులు మీది కనుక.
మంచి నూనె నూట ఎనభై దాటింది. పదేళ్లకు ముందున్న తర్వాయి చూడండి, ఇప్పుడు చూడు. అందుకే మన సిలిండర్ పదేళ్ల కింద ధరిస్తున్నాం తల్లి అంటున్నా. ఈరోజు పాంచ్ న్యాయ్ పేరిట రాహుల్ గాంధీ.
ఇప్పుడు రాబో పదమూడవ తారీఖు రోజు రాబో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు దుంపెట గ్రామంలో మా దుంపెట కాంగ్రెస్ అందరు ఆధ్వర్యంలో సీనన్న గారు రావడం జరిగింది. ప్రచారానికి ప్రచారంలో పాల్గొని ఇప్పుడే వెళ్ళడం జరిగింది. అయితే ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మనం అభివృద్ధి పథకంలో వెళ్ళాలంటే కాంగ్రెస్కు ఓటేసి గెలిపించాల్సిందిగా మా దుంపెట గ్రామ కాంగ్రెస్ టీం తరఫున మీ అందరినీ కోరుచున్నాము. ఇప్పుడు మీకు అభివృద్ధి, మీకు జరుగుతున్న అభివృద్ధి చూస్తున్నారు. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు మన ఊరికి వచ్చి మనకి ఇక్కడ చేసింది ఏమీ లేదు. కానీ మన లోకల్లో ఉన్న వ్యక్తులు మన దగ్గర అండదండ ఉండి మన ప్రతిరోజు మన సమస్యలో పాల్గొనే నాయకుడిని ఎన్నుకుని ఉంటే మనకు కూడా బాగుంటుందని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటూ కాంగ్రెస్ హస్తం చేతి గుర్తు కోటేసి రాబోయే ఎన్నికల పార్లమెంట్లో మన విజయ పతాకాన్ని ఎగురవేసిందిగా కోరుచున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు దుంపెడ గ్రామంలో ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల సమావేశంలో భాగంగా ప్రచారంలో భాగంగా దుంపెడ గ్రామానికి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు రావడం జరిగింది. కావున మహిళా సంఘం తల్లులు, ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఆదిశీనన్న గారు గెలిచిన రెండు మాసాల లోపలనే దుంపెడ గ్రామానికి ముప్పై లక్షల నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. స్కూల్ స్కూల్కి కానీ, స్కూల్ టాయిలెట్స్ కానీ, బోర్లకు కానీ, మహిళా సంఘం భవనాన్ని కూడా ఇస్తాను మాట ఇచ్చాడు. మరియు ఇంకొకటి కమ్యూనిటీ హాల్ కానీ, రింగులకు కానీ, సీసీ రోడ్లకు కానీ ఇవ్వడం జరిగింది. ఇవి కాక దుంపెడ చెరుకట్ట తేయడంతో దానికి పది లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి టెండర్ కూడా జరిగింది. దుంపెడ చెరుకట్ట గురించి ఇంతవరకు దుంపెడ గ్రామ పేరు కూడా ఎక్కడ ప్రసంగించలే. అలాంటి సీనన్న అసెంబ్లీలోనే దుంపెడ గ్రామం చెరుకట్ట తెగింది, దాని పునర్నిర్మాణం కోసం పది లక్షల నిధులు మంజూరు చేయమని అసెంబ్లీలోనే దుంపెడ పేరు చెప్పడం, ప్రస్తావించడంతో దుంపెడ గ్రామ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మాకు నమ్మకం ఉంది, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో సీనన్న గారికి మండల్ లీడ్ రెండు రెండు వందల డెబ్బై ఏడు ఓట్ల లీడ్ ఇవ్వడం జరిగింది. మండల్ లీడ్ ఇచ్చాం. ఇప్పుడు అంతకు ఎక్కువనే దుంపెడ గ్రామ ప్రజలు ఓట్లు వేసి ఇప్పుడున్న వెలిచాల రాజేందర్ రావు గారిని అస్తం గుర్తుకు ఓటు వేసి గెలి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మాకు ఒక నమ్మకం ఉంది. కావున దుంపెడ గ్రామ ప్రజలు కూడా చెప్పడం ఒకటే, చెప్పడం జరిగింది ఒకటే, రాజకీయం అనేది పనులలో అభివృద్ధిలో చేయాలి కానీ దేవుని మీద చేయొద్దని చెప్తున్నాం. ఇది ఇప్పుడున్న బండి సంజయ్ గారు ఏమున్నారంటే దేశం కోసం, ధర్మం కోసం, రాముని కోసం అంటున్నాడు. మరి అదే బండి సంజయ్ గారిని సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఏ దేశం కోసం, ధర్మం కోసం అని నువ్వు అంటున్నావో, దేవుని గుడికి ఏ గుడికైనా వేములవాడ నియోజకవర్గంలో ఒక గుడికి నువ్వు ఒక అనా రూపాయి అయినా మీ కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చి ఇచ్చిన దాఖలు ఉన్నాయా అని కూడా ఈ సందర్భంగా మా బండి సంజయ్ గారిని, ప్రస్తుత ఎంపీ గారిని అడగడం జరుగుతుంది. ఇవన్నీ ఎవరు మర్చిపోలేదు. యూత్ని ఏదో దేశం కోసం, ధర్మం కోసం అంటే యువకులను కూడా పట్టించుకోలేదు, గాలికి వదిలేసామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజులలో ప్రజలే బుద్ధి చెప్తారు. అభివృద్ధి దిశగా కాంగ్రెస్ పార్టీ ముందు పోతుంది. ఇక్కడ సీనన్న నాయకత్వంలో మరోసారి దుంపేట్లో మండల్ మండల్ లీడ్లోనే ఓట్లు వస్తాయి, సాధిస్తామని మాకు నమ్మకం ఉంది. తెస్తామని కూడా కృషి చేస్తామని కృషి చేస్తూ thank you. ఈ అవకాశం ఇచ్చిన బిగ్ టీవీకి కృతజ్ఞతలు.